రామానుజనుత గోవింద. రామానుజాచార్యులు వెంకటేశ్వరునికి గురువు. ఆయన ఒకసారి తీర్థయాత్రలు చేస్తూ తిరుపతికి చేరుకున్నారు. ఆ సమయంలో అక్కడ ప్రజల మధ్య కొంత వివాదం జరుగుతుంది. అక్కడ ఉన్న దేవత శివుడా లేక విష్ణువా అని. ఎందుకంటే అక్కడ ఉన్న దేవత చేతులు ఖాళీగా ఉన్నాయి. ఏ దేవతనైనా దేవుడినైనా వారి రూపాన్ని బట్టి, వారి చేతిలో ఉన్న ఆయుధాలను బట్టి ఆ దేవుడిని మనకి తెలుస్తుంది. కానీ ఇక్కడ దేవుడు శివుడా విష్ణువా అని వాదోపవాదనలు జరుగుతున్నాయి. ఆ సమయంలో ప్రజలందరూ రామానుజాచార్యులని అక్కడకు వచ్చినప్పుడు వారిని వివాదం తీర్చమని అడిగారు. ఆ సమయంలో అప్పుడు ఆయన ఒక రాత్రిపూట శంకు చక్రాలని ఆ దేవత గదిలో ఉంచి తాళం వేశారు. ఉదయం లేచి తలుపులు తీసినప్పుడు ఆ శంకు చక్రాలు కూడా ఆ దేవత చేతులలో ఉన్నాయి. అది చూచి అందరికీ ఆశ్చర్యం కలిగింది. ఇక ఎవ్వరూ వాదించలేదు. అందరూ విష్ణువు అని ఒప్పుకున్నారు. ఆ విష్ణువే మన వెంకటేశ్వర స్వామి, ఈరోజు ఉన్న తిరుపతి బాలాజీ. ఇక ఈ సందేహం ఇక్కడితో ముగిసింది. గురువుగా ఆయన శిష్యునికి చేసిన ఉపకారం. మరి ఆయన శిష్యుడుగా ఉన్న సన్నివేశాన్ని తెలుసుకుందాం. ఆయన శిష్యుడు రామానుజాచార్యులు గారి గురువు గోష్ఠీపూర్ణుడు. ఆయన గురువు దగ్గర నుండి తారక మంత్రాన్ని ఉపదేశం పొందాలని చాలాసార్లు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో 18 సార్లు తిరిగారు. విద్యార్థి ఈ విధంగా ఉండాలి. గురువుగారు ఆయన ఓర్పును, అర్హతను పరీక్షించాలని చూశారు. 18 సార్లు నేను చెప్పను అని అన్నారు. 18వసారి ఆయన బాధపడి కంట తడి పెట్టుకున్నారు. అప్పుడు ఆయన భక్తికి మెచ్చుకుని రామానుజాచార్యులకి అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించారు. అదే ఓం నమో నారాయణాయ. గురువుగారు ఈ మంత్రాన్ని అర్హత లేని వారికి చెప్పకూడదని చెప్పారు. అలా చేస్తే ఆయన నరకానికి వెళ్తారని కూడా చెప్పారు. రామానుజాచార్యులు ఒక సంఘటనలో కులం కానీ మతం కానీ చూడకుండా ఆ అష్టాక్షరి మంత్రాన్ని బహిర్గంగా అందరికీ చెప్పారు. వారు కష్టాలు పోవాలని.